ఆడవాళ్లకున్న పుట్టుమచ్చలను బట్టి ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలిగిస్తాయో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనిషి శరీరంపై కనిపించే ప్రతి పుట్టుమచ్చ వెనుక ఒక రహస్యం ఉంటుంది. కొన్ని మచ్చలకైతే గత జన్మల గుర్తుగా కూడా వస్తూ ఉంటాయి. అలానే ముఖ్యంగా ఆడవాళ్ళ పుట్టుమచ్చలైతే వాటికి ఇంకా చాలా ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంటుంది అని మీకు తెలుసా? ముఖ్యంగా ఇప్పుడు మనం ఆడవాళ్లకున్న పుట్టుమచ్చలు బట్టి ఏ స్థానంలో ఉంటే అదృష్టాన్ని కలిగిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆడవాళ్ళకి నుదుటున కుడి భాగాన పుట్టుమచ్చ ఉంటే సంపాదన కలిగి విశేష సుఖ సంతోషాలను అనుభవిస్తారు. నుదుటున అదే ఎడమవైపు పుట్టుమచ్చలు కలిగి ఉంటే సాధారణ జీవితం ఉంటుంది అని చెప్పవచ్చు. ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉన్నవారికి శుభ ఫలితాలు కలుగుతాయి. కాళ్లయందు మెడయందు పుట్టుమచ్చలు ఉంటే ప్రతి భక్తి కలిగి ఉండుట మరియు దరిద్రంతో బాధపడును అని చెప్పవచ్చు. కుడి కణిత మీద పుట్టుమచ్చ ఉంటే భర్త అడుగుజాడల్లో నడుస్తారు. ఎడమ కణితి మీద ఉంటే మంచి నడవడిక, ప్రవర్తన కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. చేతుల మీద, నుదిటి మీద ఎర్రని పుట్టుమచ్చలు ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పవచ్చు. భుజాలకు పైన భాగంలో పుట్టుమచ్చలు ఉంటే చిన్న వయసులోనే సంతానం పొందుతారు అని చెప్పవచ్చు. నాలుక మీద పుట్టుమచ్చ ఉంటే మగ ప్రవర్తన కలవారై ఉంటారు. ఎడమ చక్కని చేతి మీద పుట్టుమచ్చ ఉంటే ఎప్పుడు చేతి నిండా డబ్బు కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. ఎడమ కంటి లోపల భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఒడిదుడుకులు లేని జీవితం గడుపుతారు అని చెప్పవచ్చు. నెత్తిపై పుట్టుమచ్చ ఉంటే అశుభ ఫలితాలు వచ్చును. తలకు మాడుకు ముందు భాగంలో పుట్టుమచ్చలు ఉంటే దీర్ఘాయుషు కలిగి ఉంటారు. పై పెదవి మీద పుట్టుమచ్చ ఉంటే కుటుంబం మేలు కోరుకునే వారు వాక్చాతుల్యం కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. కింద పెదవి మీద పుట్టుమచ్చ ఉంటే భోజన ప్రియత్వం కలిగిన వారని చెప్పవచ్చు. నాలుక మీద ఉంటే సంగీత ప్రావీణ్యం కలవారని చెప్పవచ్చు. నాలిక క్రింద భాగంలో పుట్టుమచ్చ ఉంటే ధనధాన్యాలు కలుగుతాయి అని చెప్పవచ్చు. చెవులకు వెనుక వైపు భాగంలో తొడల మీద పుట్టుమచ్చలు ఉంటే చమత్కారము కలిగిన వారు అని చెప్పవచ్చు. ఎడమ దవడపైన పుట్టుమచ్చ ఉంటే సామాన్య జీవితం గడుపుతారు. కుడి దవడ మీద పుట్టుమచ్చ ఉంటే కష్ట నష్టాలు అనుభవిస్తారు. ముక్కు మీద పుట్టుమచ్చలు ఉంటే అకుంఠిత దీక్ష, పట్టుదల కలిగి ఉంటారు. ముక్కు చివర భాగంలో పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారు. గడ్డం, పై పెదవి, మడిమలలో ఎర్రని పుట్టుమచ్చలు ఉంటే ఆ స్త్రీ శ్రీమంతురాలు అవుతుంది మరియు పుత్ర సంతానం కలవారు అవుతారు. మోచేతి మీద పుట్టుమచ్చ ఉంటే ధైర్యం కలిగి ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంటే బంధు కలహాలు ఎదురవుతాయి. ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే చేతి నిండా ధనం ఉంటుంది. అధిక సంతానం కలవారు అని చెప్పవచ్చు. అరిచేత మీద పుట్టుమచ్చలు ఉంటే అనేక విద్యల్లో ప్రావీణ్యం, నైపుణ్యం కలిగి కీర్తి ప్రతిష్టలు పొందుతారు అని చెప్పవచ్చు. పొట్ట మీద పుట్టుమచ్చలు ఉన్న వారికి తీపి పదార్థాలపై ఎక్కువ మక్కువ, సంతానం మరియు కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే అనుకూలమైన భర్త, చక్కని సంసారం జీవితం ఉంటుంది అని చెప్పవచ్చు. మణికట్టు మీద పుట్టుమచ్చ ఉంటే చేనేత పనులలో, కుట్టు పనులలో ప్రావీణ్యం కలవారు అని చెప్పవచ్చు. కుడి మోకాలు పైన పుట్టుమచ్చ ఉంటే కుటుంబంలో ముఖ్య పాత్ర పోషిస్తారు అని చెప్పవచ్చు. ఎడమ తొడపై పుట్టుమచ్చ ఉంటే సుగంధ ద్రవ్యాలపై ఎక్కువ మక్కువ, అలాగే విలాస జీవితం మీద ఎక్కువగా ఆసక్తి చూపుతారు మరియు ధన వ్యయం ఎక్కువగా చేస్తారు. ఎడమకాలి చిలిమండకు ఎడమ భాగంలో పుట్టుమచ్చ ఉంటే బంధువులపై ప్రేమ కలవారై నిస్వార్థపరులై ఉంటారు. కుడికాలు కుడి చిలమండిక పుట్టుమచ్చ ఉంటే అధిక కోపం కలవారై ఉంటారు. కుడికాలు ఎడమ చీల మండలానికి పుట్టుమచ్చ ఉంటే దురుసు మాటలతో బంధువులను దూరం చేసుకుంటారు. బొడ్డుకు పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే ఆలస్య సంతానం అని చెప్పవచ్చు. కుడి స్తనం మీద, పిరుదుల మీద పుట్టుమచ్చలు ఉంటే, కడుపుకు రెండు వైపులా పుట్టుమచ్చలు ఉంటే ఉదర సంబంధిత వ్యాధులతో బాధపడుతారు. కనుబొమ్మల మీద పుట్టుమచ్చ ఉంటే వాత రోగాలతో ఇబ్బంది పడుతారు. పిరుదుల పైన చంకల్లో పుట్టుమచ్చలు ఉంటే దీర్ఘ రోగాలు పాలవుతారు. కాళ్ళు వ్రేళ్ళు మధ్య కానీ చేతి వేళ్ల మధ్య కానీ పుట్టుమచ్చలు ఉంటే ప్రమాదాల వల్ల గాయాలు అవుతారు. చేతుల వెనుక భాగంలో పుట్టుమచ్చలు ఉంటే చెవిపోటుతో బాధపడుతారు. వక్షస్థలం మధ్య భాగంలో కానీ కుడి పక్కన కానీ పుట్టుమచ్చలు ఉంటే గుండెకి, ఊపిరితిత్తులకు సంబంధిత వ్యాధులు వస్తూ ఉంటాయి. లాలాటంన పుట్టుమచ్చలు ఉంటే తలనొప్పి, తల తిప్పడం వంటి సమస్యలతో బాధపడుతారు. ఈ పుట్టుమచ్చలు ఒక దేహ లక్షణం కాదని ఒక రకమైన గత జన్మల గురుతులా భావించేవారు అని కూడా చెప్పవచ్చు. కొంతమంది పుట్టుమచ్చలను అదృష్టానికి సంకేతంగా చూసేవారు, మరికొందరు వాటిని అశుభమని భావించేవారు. కానీ సైన్స్ మాత్రం దీన్ని జీన్స్కి సంబంధించి చూస్తుంది. అయితే భారతీయ సాంప్రదాయాల ప్రకారం పుట్టుమచ్చల స్థానాన్ని బట్టి వారి వ్యక్తిత్వం, ఆస్తి, బంధాలు, ప్రేమ జీవితం ఇలా ఎన్నో విషయాలను అంచనా వేయవచ్చు అని ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం చెబుతోంది. మనం ఈ పుట్టుమచ్చ వెనుక దాగి ఉన్న రహస్యాన్ని, పురాణ విశ్వాసాలను, జ్యోతిష ఫలితాలను ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం ఏం జరుగుతుందో ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అలానే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మగవాళ్ళ యొక్క పుట్టుమచ్చలు వాటి ఫలితాల గురించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. మరి నా ఈ వీడియో ఎలా అనిపించింది ఇప్పుడే కామెంట్ చేయండి. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching Teju epic book. Please subscribe.